లోకమే పెద్ద శ్మశానం. రెండే ప్రతిపాదనలు, ఉంటే లోకంతా శ్మశానం అనండి, లేకపోతే అసలు ఏది శ్మశానం కాదన తప్ప ఆయన ఉన్నది శ్మశానం అంటే అంతకన్నా అన్యాయం, లేదా ఆయన చెప్పిన సిద్ధాంతాన్ని అంగీకరి అంతే తప్ప శివనింద చేయడానికి మార్గాలు వెతకండి. కాబట్టి అటువంటి మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు ఎక్కడుంటాడో దాన్ని మహాశ్మశానం అని పిలుస్తూ ఉంటారు. దీన్ని మహాశ్మశానం అంటారు పార్వతి. ఎందుకో తెలుసా? ఎప్పుడూ నేను ఇక్కడే కూర్చుంటాను, ఈ క్షేత్రంలోనే కూర్చుంటాను, నేనున్నాను కాబట్టి దీన్ని మహాశ్మశానం అన్నారు. ఎక్కడైనా చచ్చిపోయారనుకోండి, వాడి శరీరాన్ని కాల్చడానికి దక్షిణాన శ్మశానానికి తీసుకెడతారు. ఈ పంచక్రోశములలో చచ్చిపోయాడు అనుకోండి, వాడు పరమేశ్వరుణ్ణి చేరు. ఎందుకంటే ఆయన పాదాల దగ్గరే చచ్చిపోవాలి. మరి ఈ ఊళ్ళోకి వచ్చి తింటే ఆయన పాదాల దగ్గర, తాగితే ఆయన పాదాల దగ్గర, ఏదో ఆడుకుంటే ఆయన పాదాల దగ్గర, పడుకుంటే ఆయన పాదాల దగ్గర అయితే చచ్చిపోతే ఎక్కడ వాళ్ళు ఆయన పాదాల దగ్గరే అవ్వాలి. ఆయన పాదాల దగ్గర చచ్చిపోయిన వాడు ఆయనలో వెళ్ళిపోక ఎక్కడికి వెళ్తారు? అందుకే శాస్త్రంలో ఒక గొప్ప మాట ఉంది, మృత్యు భీతి విడిచిపెట్టి వెళ్ళవలసిన ఊరు ఏదైనా ఉంటే Kashi ఒక్కటే. నే చచ్చిపోతానన్న బెంగ పెట్టుకోక, ఎందుకో తెలుసా? ఇక చచ్చిపోవడానికి అవకాశం లేకుండా పోయింది, ఇదే ఆఖరి చావు. Kashi లో చచ్చిపోయిన వాడు ఈశ్వరుల్లోకి వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు కాబట్టి పుట్టాడు, పుట్టాడు కాబట్టి చావడు. ఇంకో చోట చచ్చిపోతే మళ్ళీ పుట్టాలి కాబట్టి ఏడు. ఇక ఈ ఎలాగో తప్పని చావు ఇక్కడ చచ్చిపోతే ఇక చావలసిన అవసరమే లేకుండా దరిద్రం వదిలిపోయింది కాబట్టి కాబట్టి మృత్యు భయం విడిచిపెట్టి వెళ్ళవలసిన ఊరు ఏదైనా ఉంటే Kashi ఒక్కటైంది. కాబట్టి పార్వతి, రుద్రహ అన్న శబ్దానికి అనేకమైన అర్థాలు ఉన్నాయి. ప్రధానంగా ఏడుపుని తీసేసేవాడు రుద్రుడు. ఏడుపు ఎప్పుడు ఉంటుంది? దీంతో ఉంటే ఏడుపు. దీనికో చేమ పుట్టిందో, తేలు పుట్టిందో, పాము పుట్టిందో, లేకపోతే దీనికో కొడుకుట్లేదనో, కూతురుట్లేదనో, పుట్టిన కూతురికి పెళ్ళవలేదనో, పెళ్ళైతే అది ఎక్కడికో ఏదో విదేశాలు వెళ్ళిపోయింది, అది మన దగ్గర లేదనో, ఈ ఏడుపులన్నీ అసలు దీంతో లేకుండా ఆత్మగా ఉంటే ఏవీ లేవు కదూ. కాబట్టి ఏడుపు లేని ప్రదేశం ఏదైనా ఉంటే ఇదొక్కటే. ఇప్పుడు చచ్చిపోయిన వాడి గురించి ఏడుపు ఎందుకు ఏడవాలండి అంటే ఎందుకు ఏడవాలో తెలుసా? నిజానికి వాడు చనిపోతున్నప్పుడు వాడి బ్రహ్మస్థానం బద్దలవలేదని ఏడవాలి. అరే వీడు ఇంత గొప్ప శరీరంలోకి వచ్చాడు రా, వీడి ప్రాణోత్క్రమణం అయినప్పుడు తల చెట్ల లేదు, తల చెట్ల లేదు కాబట్టి వీడు మళ్ళీ వస్తాడు ఏదో శరీరం, ఇందుకు ఏడవాలి. ఇక్కడ పోతే వాడికి కపాల మోక్షం అవ్వలేదని అక్కర్లేదు, ఇక్కడ పోయిన వాడు ఈశ్వరుల్లో కలిసిపోయాడు. కాబట్టి నేను ఏడుపులు తీసేస్తుంటాను, ఇక్కడ ఏడవడానికి కారణం లేదు, పోయాడని ఏడవడానికి ఏం లేదు. నువ్వు జాగ్రత్త పడు, వాడు వెళ్ళిపోయిన మార్గం నీకు దొరకద్దు. అందుకని వాడు Kashi లో పోయాడు, నువ్వు ఎక్కడ పోతావు? వాడు Kashi లో పోయాడంటే ఇక మళ్ళీ రాడు, వాడు అదృష్టవంతుడు. ఇప్పుడు నువ్వు ఏడవడం